నా అక్క చెల్లెళ్ళు, నా అమ్మలు, నా అక్కళ్ళని తల మీద చేయి పెట్టి ఓటేపించుకున్న తర్వాత, కుర్చీలో కూర్చున్న తర్వాత మహిళల పైన ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మీకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, భావితరాలు భవిష్యత్ బాగుండాలని అమరావతి మనకు రైతులు మహిళలు స్వచ్ఛంగా ఇస్తే అసెంబ్లీ సాక్షిగా ఈ ఆ రాజధాని అసెంబ్లీ ఆ రాజధాని అమరావతిలోనే ఉంటుందని చెప్పి ఓటేయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి అమరావతిని మూడు ముక్కలు చేసి పదకొండు రెడ్డి రంగుల రెడ్డి మూడు ముక్కలు ఆటాడనే విషయం తెలుసు. మరి న్యాయస్థానం నుంచి దేవస్థానంకి వెళ్తున్న మహిళలను ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో మీకు తెలుసు, ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు. మరి మన అందరం దేవుడిగా భావించే అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె కుమార్తె మరి మానేశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి తల్లి, మానవతా మూర్తి, సేవకు మారు పేరు. ఒక పక్క విద్యా వ్యవస్థలు కావచ్చు, ఒక పక్క మానవ సేవ కావచ్చు, హెరిటేజ్ కంపెనీ కావచ్చు, వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ తాను ఏ రోజు రాజకీయాల్లోకి రాలేదు. అలాంటి వ్యక్తిని అసెంబ్లీ సాక్షిగా ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మనం అందరం చూసాం. ఆ రోజు తెలుగు తమ్ముళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు, అదే విధంగా మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఏ విధంగా బాధపడ్డారో మీకు తెలుసు. మరి గత ఐదేళ్లలో మహిళల పైన ఏ విధంగా దాడులు చేశారో తెలుసు. మన అనితమ్మ కావచ్చు, సంధ్యారాణి మీద కావచ్చు, నా మీద కావచ్చు, ఎంతో మంది మంది మహిళల పైన అసభ్యకరంగా కేసులు పెట్టి భయపెట్టి బెదిరించారు. నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో స్త్రీ శక్తి ఏ విధంగా పనిచేసిందో జగన్మోహన్ రెడ్డికి ఓటు ద్వారా చూపించారో ఆ రంగుల రెడ్డి కన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు. అధికారం లేక రాగానే మనం ఏదైతే మాట చెప్పామో మహిళలను గౌరవిస్తూ, మహిళలను అక్కను చేర్చుకుంటూ, ఏ సమస్య వచ్చినా నేను సైతం అంటూ మహిళలకు అండగా ఉన్న మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు మహిళలకు పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ మన చంద్రన్న అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ముఖ్య శాఖలుగా ముగ్గురు మంత్రులు ఉన్నాం, మహిళా మహిళా ఎమ్మెల్యేలు ఇరవై మంది ఉన్నారు. మరి అంతేకాకుండా మహిళా సాధికారత కోసం ఈరోజు ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు, సెర్పు ద్వారా కావచ్చు, మరి ఎన్నో విధాలుగా మరి టెక్స్టైల్స్ ద్వారా కూడా మహిళలకు అన్ని విధాలుగా సబ్సిడీలు ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. మహిళలకు ఆస్తులు హక్కే కాదు, రేషన్ కార్డులు మహిళలపై ఇచ్చాం, ఇండ్లు మహిళలపై ఇచ్చాం. ఈరోజు మళ్ళీ మహిళా సాధికారత కోసం ప్రతి ఇంటి నుంచి మహిళని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. మరి ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది, బడుగు బలహీన వర్గాలకు చెందిన నేను మళ్ళీ నాకు బీసీ శాఖ మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. అంటే ఓటర్లో సగం, మరి ఆ ఓటర్లో సగమైన శాఖ బీసీ వెల్ఫేర్, అదేవిధంగా హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్స్ మంత్రిగా కూడా నాకు అవకాశం ఇచ్చారు. రాయలసీమ పులిబిడ్డ మన యువగళం అధినేత ఒక్కటే చెప్పాడు, సవితమ్మ నీకు చాలా బాధ్యత ఇచ్చాం, ఒక పక్క బీసీలు చేనేతలు కూడా నీకే ఇచ్చాం, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడాలని చెప్పి దశ దిశ నిర్దేశించిన మన లోకేష్ బాబు గారు ఒక్కటే చెప్పారు, చేనేతలకు మనం పెద్ద పీట వేయబోతున్నాం, పూర్వ వైభవం తీసుకొస్తున్నామన్న విషయాన్ని కూడా నిర్దేశించారన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి మా రాయలసీమ బిడ్డ, మరి ఈరోజు మా రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయి అంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు, పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కియా లాంటి ఇంటర్నేషనల్ సంస్థలను, పరిశ్రమలు ఇక్కడ తీసుకొచ్చి మరి ఆ కియా లాంటి పరిశ్రమలు రావడం, కొరియాలో ఉండే సూర్యుడిని ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చంద్రుడు మన చంద్రన్న అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కియా లాంటి పరిశ్రమలు రావడం వల్ల రోజుకి ఇరవై కోట్ల రూపాయలు రాష్ట్రానికి సంపద వస్తుందన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్ష మంది ఉద్యోగాలు లబ్ధి పొందుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు రాయలసీమ అభివృద్ధి జరిగింది అంటే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఈ రాయలసీమలో మాకు అవకాశం కల్పించడం చాలా గర్వంగా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అని పులివెందుల ఎమ్మెల్యే గారు ఆ పులివెందుల్లో కూడా అభివృద్ధి చేయకపోతే మనకు పార్టీలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఈ పది నెలల్లో అభివృద్ధి జరుగుతుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మహిళలను చేదోడు వాదోడుగా ఉండే పార్టీ. ఇది స్త్రీ శక్తి కోసం అహర్నిశలు కష్టపడే నాయకుడు మన చంద్రన్న, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.